రాష్ట్ర వ్యాప్తంగా పెరిగినటువంటి విద్యుత్ ఛార్జీలకు నిరసనగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరుపతిలో విద్యుత్ దోపిడీకి గుణపాఠం చెబుదాం అనేటటువంటి వీధి నాటకాన్ని ప్రదర్శిస్తోంది చంద్రబాబు నాయుడు గారు ఎలాంటి వాళ్ళో మీ అందరికీ నేను ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు ఆయన అబద్ధానికి ఓ బ్రాండ్ అంబాసిడర్ అసత్యమునే పలుకోవలను అంటూ అధికారంలోకి వచ్చారు ఐదేళ్ల పాటు విద్యుత్ ఛార్జీలను పెంచనని ఐదు నెలలకే ప్రజలకు షాకుల మీద షాకులు ఇస్తున్నారు చంద్రబాబు మరి ఎన్నికల కంటే మునుపు ప్రచార సభల్లో పాల్గొన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ మేము అధికారంలోకి వస్తే ఒక్క రూపాయి కూడా విద్యుత్ ఛార్జీని పెంచం పెంచం అని అంటూ సూపర్ సిక్స్ అనేటటువంటి ఆరు అబద్ధపు హామీలతో దొడ్డిదారిన అధికారంలోకి వచ్చారు మరి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ విద్యుత్ ఛార్జీల పెంపు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మరో మంత్రి నారా లోకేష్ గారుల మధ్యన జరిగేటటువంటి ఆసక్తికర సంభాషణని ఒక్కసారి చూద్దాం చూశారు కదా అది అప్పుడు మరి ఇప్పుడు జనం నెత్తిన కరెంట్ ఛార్జీలు పెంచి ఆ విధంగా ముందుకు పోదాం మనం పవర్ వచ్చిన తర్వాత చూడు పవన్ కళ్యాణ్ నీకు అధికారం కొత్త నువ్వు ఇంకా అలవాటు పడాలి గెలవక ముందు ఈ జనంపై మమకారం చూపించాలి గెలిచిన తర్వాత వీళ్ళ చేత కొడుగు కారం పిలిపించాలి అదే నా పాలసీ చెప్పిన అబద్ధం చెప్పకుండా చెప్పి అధికారంలోకి రావాలి వచ్చిన తర్వాత మనం ఏం చెప్పామన్నది మనం మర్చిపోవాలి నీకు విషయం తెలుసో లేదో నిజం నా ఇజం కాదు ఒకవేళ నేను నిజం చెప్తే నా తల వేయి ముక్కలు అవుతుందనే చేప ఉంది తెలుసా నీకు మీకు శిష్యుడిగా వచ్చాను వస్తే వచ్చావు గాని గురువుకు మాత్రం ఏ మాట్లాడినా చైల్డ్ హుడ్ కిలా సెల్ఫ్ డబ్బా తగ్గించు సెల్ఫ్ నేర్చుకో అది సరే కానీ బాబు గారు కరెంట్ ఛార్జీలు పెంచితే ఈ జనం ఊరికే ఉంటారా ఊరుకో ఏం చేస్తారు మూడు సార్లు ముఖ్యమంత్రి చేసి ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసినా సంపద సృష్టిస్తానని చెప్తే నన్ను వీళ్ళంతా ఓట్లేసారు వీళ్ళకి మించిన అమాయకులు ఎవరైనా ఉంటారా వంద అబద్దాలు ఆడి పెళ్లి చేస్తారా లేదో నాకు తెలియదు కానీ ఏ అబద్దాలు ఆడైనా సరే అధికారంలోకి రావాలని నేను నమ్ముతాను చెప్పారు బాబు గారు చూసారుగా చంద్రబాబు అంటే ఏంటో అన్నమాట మీద అస్సలు నిలబడ్డరు కుర్చీ ఎక్కినాక మడతబెట్టి మరీ జనాన్ని తంతారు పాపం ఈ విద్యుత్ ఛార్జీల పెంపు కారణంగా సామాన్య ప్రజలు ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారో ఒకసారి చూద్దాం ఇక్కడ మనతో పాటుగా ఒక సాధారణ గృహిణి ఉన్నారు నెల మొత్తానికి తనకు వచ్చే చాలీ చాలని సంపాదనతో తను తన కుటుంబం ఈ విద్యుత్ ఛార్జీల పోటు కారణంగా ఎలాంటి ఇబ్బందులకు కష్టాలకు లోనవుతుందో ఆవిడ మాటల్లోనే తల్లికి అంటే వంచనా అని తెలుసుకున్నాం ప్రతి బిడ్డకి పదిహేను వేలంటే అరచేతిలో స్వర్గమని అర్థమైంది జగనన్న ఉండే ఉంటే జూన్లోనే డబ్బులు పడేవి పథకాలు ఇస్తానని చెవిలో పూలు పెట్టాడు చంద్రన్న కరెంటు చార్జీలు పెంచి వైర్లల్లో ఇస్తున్నాడు అప్పులు చేసి మరీ కరెంటు బిల్లులు కడుతున్నాం చెప్తున్నా వినండి చంద్రన్న వచ్చాడు అంటే జనాలకి షాక్ ట్రీట్మెంట్ తప్పదు సంపద సృష్టిస్తాను ఆర్థిక వృద్ధిని చేసి చూపెడతాను అని ప్రగల్భాలు పలికేటటువంటి చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఒక సగటు వ్యాపారస్తుడు ఈ విద్యుత్ ఛార్జీల పెంపు కారణంగా ఎలాంటి వెతలకు లోనవుతున్నాడో అతని కష్టాలు కన్నీళ్లు ఎలా ఉన్నాయో అతని అంతరంగంలోకి ఒక్కసారి తొంగి చూద్దాం ఈ నామాలు పెట్టే ఈ నారావారి పాలన జనం నమ్మకానికి అవగాహన నేను నిరంతా కష్టపడి సంపాదన అంతా ఈ కళ్ళు కట్టేస్తే నా కుటుంబాన్ని ఏ విధంగా పోషించాలి నాలీ సకటు బాధలు ఆవేదనలు ఆక్రం ఈ ప్రభుత్వానికి పట్టదా చీ ఈ ప్రభుత్వానికి బాబు వెన్నుముక అని అంటారు మరి అలాంటి రైతు నడ్డి విరిచి మూల కూర్చోబెట్టినటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వపు విద్యుత్ ఛార్జీల భారం రైతుని ఎంత కష్టాలకు కడగండ్లకు కన్నీటికి పాలు చేస్తుందో రైతు ఎంతటి ఇబ్బందులు పడుతున్నాడో రైతు మనోగతం ఎలా ఉందో ఒక్కసారి చూద్దాం చంద్రబాబు గారు పెట్టుబడి సాయం చేస్తానని చెప్పి ఎత్తుబడి చేస్తున్నాడు అదే విధంగా స్మార్ట్ మీటర్ల పేరుతో మమ్మల్ని చావు బాగుతున్నాడు అధికారం దక్కిందంటే మనకు పవర్ బిల్ పెరిగిందని అర్థం ఈ విధంగా కరెంట్ ఛార్జీలు పెంచడం వల్ల గిట్టుబాటు ధర లేకపోవడం వల్ల నేను ఈ వ్యవసాయం చేయలేకపోతున్నాను ఈ సమస్యకు నాకు చావే పరిష్కారం కూటమి అంటేనే కాలకూట విషం మోసం ద్రోహం ఇదంతా మార్పు రావాలి మార్చాలి దీనికి మనమేం చేయాలి ప్రజలందరినీ కూడా చైతన్యపరిచి వాళ్లలో తిరుగుబాటుని తీసుకురావాలి రెండు వేల ఇరవై తొమ్మిది నాటి కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెప్తాం మరి రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఒక్కసారి చూద్దాం నమ్మకం అంటే జగన్ సంక్షేమం అంటే జగన్ కూటమికి రోజులు దగ్గర పడ్డాయి కష్టాలు నష్టాలు ఎక్కువ రోజులు పాటు ఉండవు వచ్చేది మనమే గెలిచేది జనమే జై జగన్ జై జగన్